ఎందుకంటే ఇవాళ నువ్వు ఇది ఆఖరి రోజు, లాస్ట్, అందుకని చేసుకో ఫీస్ట్ అన్నారు. ఏం సార్ ఒక్క మెసేజ్ ఏం పాడు లేకుండా ఉట్టినే వచ్చేసారు అన్నాడు. అంటే అప్డేట్ అవ్వలేదు అనుకుంటున్నాడు వాడు. అది యముడు అప్డేట్ అవ్వాలి, అది వాడి ఉద్దేశం. యముడు అప్డేట్ అవ్వాలి, ఈడు అవ్వలే. ఏం సార్ మెసేజ్ పాడు లేకుండా ఏం సార్ మీరు ఇంకా అప్పుడెప్పుడో కాలంలో ఉన్నానంటే, నేను ఒక్క మెసేజ్ కాదురా బడుద్దాయి, మూడు మెసేజ్లు పెట్టా అన్నాడు. ఎక్కడ సార్, ఎక్కడ sir, one minute sir, one minute sir, వాట్సాపా, ఎక్కడ, ఇన్స్టాగ్రామా, ఫేస్బుకా, యూట్యూబా, ఎక్కడా అన్నాడు. ఒరేయ్ నేను పెట్టిన సెల్లో కదరా నీ తల్లో అన్నాడు. సార్ అర్థం కాలేదు సార్ అన్నాడు. అప్పుడు యముడు చెప్పాడు, నువ్వు పుట్టినప్పుడు ఏ కలర్లో ఉండేది హెయిర్? బ్లాక్. అది ఇప్పుడు ఏ కలర్లో ఉంది? వైట్. అది కలర్ మారింది, నీ ఫేసులో కల మారింది. ఇప్పుడు నీ నలుపు తెలుపు అయింది అంటే అర్థం ఏంటి? పిలుపు, త్వరలోనే మలుపు. నీ మీద వేస్తారు తెలుపు, తెల్లగుడ్డ. జుట్టు తెల్లగైందంటే తెల్లగుడ్డ వేస్తారు త్వరలో అని. కానీ నీకు ఇవేం పట్లే. గోడ్రేజ్ ఉండగా ఎవ్రీడే పండుగ, దస్కా ధమాకా. అర్థం కాలే? వీడు గాడ్ నమ్మడు, గోద్రేజ్ నమ్ముతాడు. గాడ్ నమ్మడు, గోద్రేజ్ నమ్ముతాడు. ఏ నాకు ఆశ్చర్యపోయాను నేను. ఓ చోట పల్లెటూరు అది, తాతగారు మనవరాలు పెళ్ళికి వెళ్తున్నాడు. బ్రష్ తీసుకుని రంగేస్తున్నాడు. ముసలోడే కానీ తెప్పడేడు తెప్పడ. మహానుభావుడు. ఏం చెప్పాలి మనం? కానీ రంగులేసే టైమా? సరే ఈ కథే అందుకు నీకు చెప్ నీకు రంగు మారింది, రెడీగా ఉంటావు కదా బ్యాగ్ సర్దుకుని రంగు మార్చాం, నువ్వు రంగు వేసుకున్నావు, సర్లే అని పళ్ళు రాళ్ళ కొట్టా. ఇప్పుడు మనం మాట్లాడడానికి, తినడానికి, మన శరీరం నిలబడడానికి పళ్ళే ముఖ్యం. పళ్ళు లేకపోతే మొత్తం నిల్లు, బాడీ కూడా నెమ్మదిగా ష్రింక్ అయిపోతుంది, సరిగా తినలేం కాబట్టి. దాని తసీరు ఉండాలి అంటుంటారు కదా. ఈ పళ్ళు రాలిపోతే వీడు ఏం చేయాలి? ఒక్కోటి ఊడిపోతుంది. మనోడు మెంటల్ వెంటు పార్థా డెంటల్. ఈ మెంటల్గా డెంటల్ హాస్పిటల్కి వెళ్ళి సరి చేయించుకుని అని పల్లికలు ఇచ్చాడు. ముందేమో hair fall, hair colour change, రెండోది పళ్ళు, మూడోది చర్మం. మనకు ధర్మం తెలియకపోయినా చర్మం తెలుసు. ఈ చర్మం లూజ్ అయింది, వీడే లూజ్ కాబట్టి వీడు ఇక్కడి నుంచి వేరే కంట్రీకి వెళ్ళి దీన్ని టైట్ చేయించుకుని ఇక్కడికి వచ్చి సాంగ్ వేశాడు. ఏం సాంగు? ఇది నేనే, ఇది నేనే, ఇది గానే, ఇది గానే. నువ్వు ఎన్ని రంగులు వేసినా, నువ్వు ఎన్ని హంగులు చేసినా చివరికి ది బొంగుల మీద పడుకోబెట్టి తీసుకుపోతారు దీన్ని. బొంగులు మీన్స్ బ్యాంబూ స్టిక్స్. కాశీ ఎంతమంది వెళ్ళారు చేయొద్దండి? Very good, వెళ్ళండి. మొన్న కా కా కార్తీక మాసంలో వెళ్ళాం, గంగా పుష్కరాలకి వెళ్ళాం. రెండు వేల ఇరవై మూడులో రెండుసార్లు వెళ్ళాం. బహుశా రేపు మేలో కూడా వెళ్తాం. కాశీలో మణికర్ణిక ఘాట్ అని ఉంది. ఒక తెలుగు ఛానల్ అక్కడికి వస్తే ఆ శవాలు కాలుతుండగానే నేను అక్కడ పడవలో నిలబడి అతనికి ఇంటర్వ్యూ ఇచ్చాను. దాదాపు టూ మిలియన్స్ చూశారు. అంటే ఇక్కడ మేమున్నాం, అంత దూరంలో కాలుతూ ఉన్నాయి. మొన్న కార్తీక మాసంలో వెళ్ళినప్పుడు ఆల్మోస్ట్ అక్కడే నుంచున్నాం, లెక్క పెట్టాం కూడా పద్దెనిమిది శవాలు. దో దిన్ కమేలా అభి అకేలా సాంగ్ రావట్లే రీల్స్లో. దో దిన్ కమేలా అభి అకేలా. వాడు కత్తితో ఇలా ఇలా ఎగేసి అది అలా చేతులు కాళ్ళు అన్నీ కాలిపోతున్నాయి. మనం కోవిడ్లో చూసాం, వాళ్ళకి అంతా కప్పెట్టి కేవలం ఫేసు ఫోటో తీసి పెట్టారు. వాళ్ళనైతే చెత్త తీసుకెళ్తారే ట్రక్కు, దాంట్లో వేసి తీసుకుపోయారు. పెద్ద గొయ్యి తీసి ప్యాక్ చేసి అందరినీ గుత్తగా అందులో పడేశారు. అసలు ఎంత నెయ్యిరా లోపలికి పంపించాం, ఎన్ని క్రీములు పైన రాసాం, ఎన్ని ట్యాక్సులు కట్టాం, ఎన్ని యాక్సులు కొట్టాం, ఎన్ని రేమాండ్స్, ఎన్ని డైమండ్స్, ఎన్ని కళ్యాణ్ జ్యువెలర్స్, ఎన్ని లలితా జ్యువెలర్స్, ఎన్ని కనిష్కాలు కదా. కానీ మన ఎవడైనా ఒక్క ఒక్క పూట ఇంట్లో పెట్టుకుంటారా? అందుకనే సత్య హరిశ్చంద్ర సినిమా ఎవరన్నా చూస్తే చేయొద్దండి, చూస్తే మళ్ళీ చూడండి, చూడకపోతే ఒకసారి చూడండి. అందులో వీరబాహు, వీరబాహు తెలుసా ఎవరు? ఎవరు వీరబాహు? కాటికాపరి. వాస్తవానికి ఆయన ఎవరు? యమధర్మరాజు. ఈ యమధర్మరాజే కాటికాపరిగా వస్తాడు. ఆయన భుజం మీద ఒక కర్ర పెట్టుకుని అజినాల అద్భుతమైన పాట, కులములో ఏముందిరా సోదరా, మతములో ఏముందిరా, మట్టిలో కరిసేటి మనిషి మనిషికి భేదమేముంది ఏముందిరా. చాలా బాగుంటుంది, మంచి మీనింగ్ ఉంటుంది మూడు చరణాల్లో. జంగాలంతా శివుడే అంటారు, దసరులంతా విష్ణువు అంటారు, దాసరి జంగము జగడమాడుకొని వాళ్ళ కాటిలో ఒకటైపోతే కులములో ఏముందిరా సోదరా, మతములో ఏముందిరా, మట్టిలో కరిసేటి మనిషి మనిషికి భేదమేముంది ఏముందిరా. కాబట్టి మనమంతా బూడిదైపోతాం. బూడిదయ్యే లోపల గాడిద అవ్వకుండా, గాడి తప్పకుండా గాడి దగ్గరికి వెళ్ళాలి. ఆ వెళ్ళడం కోసం సమయాన్ని చక్కగా ఉపయోగించాలి. అలా ఉపయోగించడమే మానవ జీవితానికి సార్థకత. అలా ఉపయోగించడం అంటే ఏమీ లేదు, జీవితాన్ని మంత్రపూరితం చేసుకోవడం. ఇప్పుడు పూర్తిగా యంత్రపూరితం కదా, యంత్రాలు లేకపోతే జీవితం లేదు. తప్పదు, కొన్నిటికి కొన్ని యంత్రాలు వాడాలి. కానీ యంత్రం ఎవడిచ్చాడు? ఈ యంత్రం ఆయన కదా, ఆయనకు ఎక్స్పెక్టేషన్ ఉంటుందిగా. ఏమంటే ఇప్పుడు మీరు అందరూ ఇక్కడ కూర్చున్నారు, నేను ఎందుకు చెప్తున్నాను? మీరు వినాలి అని, అవునా? మీరందరూ సెల్ ఫోన్ వీడియో గేమ్ ఆడారనుకోండి, నేనేం మాట్లాడతాను? పో నేను వచ్చి అక్కడ వీడియో గేమ్ ఆడుకున్నాను అనుకోండి, మీరు ఎందుకు వచ్చినట్టు? పర్పస్ అది కాదు కదా. సుబ్బారావు లాస్ట్ ఇయరు నన్ను ఈ బీరంగూడ నుంచి బృందావనం వెళ్ళడానికి కారులో దింపాడు పొద్దున్న తెలంగాణ ఎక్స్ప్రెస్. నేను మాట్లాడను, కానీ అంత పొద్దున్నే మౌనం బ్రేక్ చేశాను, ఆయనకి ఏదో చెప్పాను, రైలు ఎక్కాను. ఆదిత్య హృదయం చదువుకుంటాను నేను. ఎండ పొద్దున్న డే టైమే కదా, కూర్చుని ఎందుకు చదువుకోవాలి, ఎండలో చదువుకుంటాను. ఇవాళ కూడా కారులో ఎదురెండ చదువుకుంటూ వచ్చా. సరే రైల్లో కూడా ఎండలో డోర్ దగ్గర నిలబడదామని లేచి వెళ్ళబోతున్నా. నా ఎదురుగా బాగా educated family, old sixty nine బామ్మగారు, సెవెంటీ ఫైవ్ తాతగారు. నేను అలా లేచేసరికి ఆవిడ ఏదో దేవుడిది ఏదో చూస్తుందేమో అనుకున్నా. ముసల్దే కానీ సబ్జీ తిని పబ్జీ ఆడుతుంది. నేను చాలా హట్ అయ్యాను. ఏం చేస్తున్నారు మీరు అన్నా. అంటే ఆగ్రా దాకా వెళ్ళాలి కదండి, టైం పాస్ అంది. నేనన్నాను అసలు టైమే లేదు, త్వరలో పాస్ అయిపోతారు. ఇదే ఆన్సర్.
సార్ టైం లేదు, త్వరలో పాస్ అయిపోతారు మీరు, టైం పాస్ ఎక్కడ ఉంది మీకు, అరవై తొమ్మిది వచ్చాకను అని ఓ శ్లోకం చెప్పాను, మీకు చెప్పి ముగిస్తా. నమస్కారం పెట్టండి, మర్చిపోకండి, ఇది నేర్చుకోండి. మీ అందరికీ కార్డు ఇస్తాను, నేర్చుకున్న తర్వాత వాయిస్ మెసేజ్లో నేర్చుకుని దాన్ని పాడండి. పాడి నాకు పెడితే సంతోషపడతాను. కాలక్షేపో న కర్తవ్యం క్షీణమాయు దినే దినే యమస్య కరుణా నాస్తి ధర్మస్య త్వరితగతి. అర్థం చెప్పనా? కాలక్షేపో న కర్తవ్యం, don't waste your valuable time. కాలక్షేపో న కర్తవ్యం. Why why క్షీణమాయుర్దినే దినే, ఎందుకంటే you are decreasing your age span, life span every day. రోజు నీ కాలం ఆయుర్దాయం గడిచిపోతుంది, క్షీణమాయుర్దినే దినే. మూడో లైన్ ఏంటి? యమస్య కరుణా నాస్తి. Yama don't have any mercy, ఈ సిట్టింగ్ ఆన్ బిగ్ కుర్సీ. ఆయనకి మెర్సీ లేదు. యమస్య కరుణా నాస్తి, యముడికి దయలేదు. ఆయన పాపం చిన్న పిల్లోడు, మొన్న నీళ్ళు వేసుకుంది అమ్మాయి, వాళ్ళ ఆయనకి మొన్న ఉద్యోగం వచ్చింది, మొన్న విల్లా కొనుక్కున్నారు, మొన్న జీప్ కారు కొనుక్కున్నారు, అవన్నీ చూస్తాడు ఏంటి? ఇక్కడే హైదరాబాద్లో మా ఫ్రెండ్ ఒకడు, వాళ్ళ ఇంటికి వెళ్ళా ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ క్రితం. వెళ్తే అది విల్లా, అదే ఇంట్లో మెట్లు ఉండేదాన్ని విల్లా అని అంటారు. ఇంట్లో మెట్లు ఉంటే ఏంటంటే అంతేగా. నా మొత్తం సెంట్రల్ ఏసీ, నాకు మంచి పెద్ద రూమ్ ఇచ్చాడు, ఏసీ రూమ్. పొద్దున్న లేచేసరికి వాళ్ళ పిల్లలు దోశలు తింటూ నా రూమ్లోకి వచ్చారు. వీళ్ళ వాటాలు చూస్తే no bath, only Swiggy bath, tomato బాతే. దోశలు ఎక్కడైరా అన్న, అమ్మ వేసింది అన్న. స్నానం చేశారా? సండే కదా. సండే అయితే మనుషులు కదా మీరు? సండే అయితే మనుషులు కదా? నాకు తెలియక అడుగుతున్నా. సండే స్నానం చేయరా? సాయంత్రం చేస్తాడు ఒకేసారి, అంటే అప్పుడు ముప్పై మూడు సార్లు తినేసి. మనిషివా దున్నపోతువా? సండే అంటే ఏంటి తెలుగులో ఏంటండి? అది అంటే అర్థం ఏంటండి? మొదలు అని అర్థం. Sunday is not fun day, that is the first day. నిన్న రాత్రి గంగాధర శాస్త్రి గారు చెప్తున్నారు, కృష్ణ వన్ డే జగద్గురు అన్న అంటే వాడేవాడు. ఒరే వన్ డే జగద్గురువు కాదురా, వన్ డే జగద్గురువు అన్న. అలా వన్ డే జగద్గురువు, టూ డే జగద్గురువు అని ఉండరు, ఓన్లీ వన్ డే జగద్గురు. అలా ఉంటాయి రాను రాను రాజుగారి గుర్రం అలాగా.
అందుకని మనం ఆదివారం అంటే ఏదో అలా టైం పాస్ చేసే రోజు అనుకోకండి. ఆ రోజు ఏం చేయకూడదో శాస్త్రాల్లో చెప్పారు. మధు మాంస తైల వర్జిత అని అన్నారు. ఆ రోజు వాడకూడదు. మందు, మాంసం, నూనె ఇలాంటివి వాడకూడదు. మనం అన్నీ అప్పుడే. ఎంతో చిన్నది జీవితం ఆ రోజే సాంగ్, అనుభవించారా సాంగ్ ఆ రోజే ఆదివారం. మన నాశనం చేయడానికి, మన ధర్మనాశనం చేయడానికి బ్రిటిష్ వాడు పెడితే మనం ఫాలో అయిపోతున్నాం. అందుకని కాలాన్ని వ్యర్థం చేయకండి. ఎప్పుడు శరీరం వదిలిపెడతామో తెలియదు. రాత్రి పడుకోవడం మన చేతిలో ఉంది, లేవడమా నలుగురు వచ్చి లేపడమా అది వాడి చేతిలో ఉంది. ఇంతకీ మా ఫ్రెండ్కి ఏం చెప్పానో మీరు చెప్పలేదు కదా. వాడు స్నానం చేయలేదు, నాకు కోపం వచ్చింది. వాడిని వాడిని నేను చాలా ఇష్టపడతా. ఇప్పుడు డిగ్రీలోకి వచ్చాడు వాడు. వాడిని ప్రహ్లాద అని పిలిచేవాడిని. వాడు అందంగా చక్కగా ప్రహ్లాదుల్లో నవ్వేవాడు. వాడు, నాన్న స్నానం చెయ్యాలిరా, మంచి పుట్టుకు పుట్టి ఇంత సంపద ఉండి ఇలా ఉండకూడదు నాన్న అన్న. వాడు మర్నాడు స్నానం చేశాడు. వాళ్ళ నాన్నకి చెప్పాను నేను, ఈ విల్లా, కారు, వాడి భార్యకో కారు, ఇవన్నీ ఎవరిచ్చారో వాళ్ళకి తీసుకోవడం కూడా వచ్చు. గట్టిగా చప్పట్లు కొట్టాలి. నాకు కాదు, ఎవడు తీసుకుంటాడో ఆడికి. నిజం కదా, ఎవడిచ్చాడో వాడికి తీసుకోవడం వచ్చు కదా. కాబట్టి వాడెవడో కనిపెట్టాలి. అందుకోసం మానవ జీవితం. అందుకని రోజు పొద్దున్న నేను లేవగానే మాట్లాడను. భగవద్గీతలో పన్నెండో అధ్యాయం చదివితేనే మాట్లాడతా. అది నా రూల్, అది నా నియమం. అలా మీరు కూడా ఒక్క శ్లోకమైనా భగవద్గీత బైహార్ట్ చేసేయండి. దాన్ని చెప్పిన తర్వాతే మాట్లాడండి. అంతేగాని పొద్దున్నే నిద్రకాళ్ళతో హలో ఏంటిది? పొద్దున్న లేచాక భగవన్నామని చెప్పాలి. మంత్రాలు శ్లోకాలు ఏం రాకపోయినా నిద్ర లేచిన వెంటనే మాట్లాడకండి, నీళ్లు తాగండి, నెమ్మదిగా లేవండి, నెమ్మదిగా అడుగులు వేయండి, ముఖం కాళ్ళు చేతులు కడుక్కోండి, నెమ్మదిగా మీ స్థానపానాలు అయ్యే వరకు మౌనంగా ఉండండి. అప్పుడు ప్రశాంతత అనేది మీరు బ్యాంకులో దాచుకున్న డబ్బులాగా ఉంటుంది. ఎప్పుడైనా కోపం వచ్చినా అది పాలిష్డ్గా వస్తుంది. నువ్వు లేవడంతో హలో అయిపో, మొత్తం పోలో. చిన్న చిన్న వాటికి గొడవలు అయిపోతున్నాయా లేవా? ఎందుకని? లోపల అసలు మనకి శాంతి లేదు. అంతా భ్రాంతియేనా జీవితానా సుఖమింతేనా ఆశా నిరాశే మిగిలేనా. ఈ సాంగ్ ఎందుకు వేస్తున్నాం?
మన టెన్షన్ వస్తుంది, ఏదో బదలగొడేస్తుంటాం. మీరు గమనించారా? ఎప్పుడైనా కోర్టుకు వెళ్తే నైంటీ నైన్ కపుల్స్ హిందువులు మాత్రమే విడాకులకు వెళ్తున్నారు, ముస్లింలు క్రైస్తవులు వెళ్ళట్లే. వాళ్ళ జనాభా పెరుగుతుంది, మన జనాభా తరుగుతుంది. మీరు ఇక్కడే చూసుకోండి, కావాలితే ఏ తల్లినైనా అడగండి ఎంతమంది పిల్లలని. మేమిద్దరు మాకిద్దరు, ఇంకా కొందరైతే వన్నాం, కొందరు నన్నం. వాళ్ళు చక్కగా అంపాంచ్ అమ్కో పచ్చీస్, చార్ బీబీస్ చాలీస్ బేబీస్, ఈటింగ్ గోబీస్, they are searching for చాబీస్. అర్థమైందా? కాబట్టి మనం ఏదో బాగున్నాం హాయ్ బ్రో అనుకుంటున్నారేమో. Day will come, devil will come నానా. అందుకని be strong physically, mentally, financially, socially, spiritually, politically. This six way we should be strong enough. Otherwise we lost already Pakistan, we lost Bangladesh, we lost Afghanistan, we lost Myanmar, we lost Sri Lanka, we lost Bhutan, we may lost this also. If you are not aware, if you are not awake. అర్థమైందా? అందుకని మనం బలంగా ఉందామా వద్దా? ఉందామా? దృఢంగా ఉందామా వద్దా? ఉండాలంటే మన జీవితంలో ఆధ్యాత్మికతే ముఖ్యమైనది. అందుకోసం రోజు నిద్ర లేవగానే మంత్రం చెబుతూ లేవండి. నేను చెప్పిన అన్ని శ్లోకాలు మీకు రావక్కర్లేదు, ఒక్కటి వస్తే చాలు. చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఇదొక్కటైనా వస్తుందిగా? ఇదొక్కటైనా ప్రతిసారి చెప్పుకోండి. తినే ముందైనా, తాగే ముందైనా, స్నానం చేసే ముందైనా, ప్రయాణం చేసేటప్పుడైనా. మేము చాలా చెప్తుంటాం. ప్రయాణంలో నరసింహ మంత్రం చెప్తాం, పొద్దున్న లేవగానే ఒకటి చెప్తాం, భోజనానికి ముందు ఒకటి, స్నానానికి ముందు ఒకటి. ఇన్ని చెప్పలేకపోయినా ఇదొక్కటి చెప్పండి. కలియుగం ఇది, ఎక్కడున్నా మనం బాగుంటాం. అందుకని ఏదో కానాపైనా సోనా జానా కాదు, మానవ జీవితం చాలా దుర్లభం. అది కూడా మనకి ఎక్కడొచ్చింది? భారతదేశంలో. అది కూడా కాళ్ళు చేతులు అన్నీ బాగుండి వచ్చింది. కాబట్టి దీన్ని వేస్ట్ చేయకండి. ఇది ఒకసారి పోయిందా, బహూనాం జన్మనామంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే వాసుదేవ సర్వమితి సమహాత్మా సుదుర్లభ. Rarely you achieve this body, you never get again that easily. ఇది మళ్ళీ వస్తుందని గ్యారెంటీ లేదు. నానా వ్యర్థం చేయకుండా అర్థం చేసుకోండి. మీ అందరికీ ఏకాదశి పేపరు, కొన్ని స్టిక్కర్లు ఇవ్వబడతాయి, కార్డు ఇవ్వబడుతుంది. ఈ మంత్రాన్ని రోజు జపం చేయండి. భగవద్గీత మీ ఇంట్లో ఉంది కాబట్టి రోజు అంతా చదవలేం కాబట్టి పన్నెండో అధ్యాయం ఒక్కదాని మీద కాన్సన్ట్రేట్ చేయండి, రోజు చదవండి. పోనీ పొద్దున్నే పిల్లలు, క్యారేజీలు, పరుగులు, మీ ఆయన టిఫిన్ బాక్సులు ఎన్నో ఉంటాయి, పోనీ వెళ్ళాక చదవండి. తర్వాత మళ్ళీ అమ్మాయి కాపురం, గాలిగోపురం అలాంటివి చూడకుండా సీరియల్ చెబితే మీరు నవ్వుతారు. మా అమ్మ ఎవరికో అద్దెకిచ్చింది ఇల్లు. ఇల్లు ఎవరికైనా అద్దెకి ఎందుకు ఇస్తామంటే దీపం పెడతారని ఇస్తాం, కానీ తిట్టకూడదు. మధ్యాహ్నం మూడింటికి స్నానం చేసేదాడు. మధ్యాహ్నం మూడింటికి స్నానం ఎప్పుడు చేస్తాడండి? పొద్దున్న టిఫిను, మళ్ళీ వంట, మధ్యలో సీరియళ్ళు, మధ్యాహ్నం మూడింటికి స్నానాలు. అప్పుడు దువ్వెన పట్టుకుని ఆరనీకుమా ఈ దీపం కార్తీక దీపం, ఇలాంటి వాళ్ళకి కొంపని అద్దెకివ్వడమే పాపం. నేను చెప్పానమ్మా, ఎందుకు ఇచ్చేవే నువ్వు దీపం పెట్టకుండా పాపిష్టి వాళ్ళకి కదా. నాకు తెలిసి మీరందరూ రోజు దీపం పెట్టేవాళ్ళే, కానీ శ్లోకాల విషయంలో భగవద్గీత మీద దృష్టి పెట్టండి, రోజు చదవండి. ఇంకా చాలా టైం ఉంది అని మాత్రం అనుకోకండి. మృత్యు ఎప్పుడైనా వస్తుంది, ఎవరికైనా వస్తుంది. ప్రశాంతంగా జీవించండి, ప్రశాంతంగా మరణించండి. కుర్చీ ఎలా వదిలేసి ఎందుకు వదిలి వెళ్ళిపోతాం? రేణుక త్రిపుర చెప్పారు కదండి, మంద కాదు. కుర్చీ కూడా మంద కాదు, బాడీ కూడా మంది కాదు, ఇల్లు కూడా మంది కాదు. ఇల్లు ఇల్లంటావు ఉల్లాసపడతావు, ఇల్లెక్కడున్నదే చిలక, అల్లంత దూరాన వల్ల కాటిలోన నీ ఇల్లు ఉన్నదే చిలక. మూన్నాళ్ళ ముచ్చటకు మురిసేవు భ్రమసేవు, ముందు గతి కానవే చిలక. కాబట్టి మనం ఆనందంగా జీవించాలి, సంతోషంగా జీవించాలి. ఈ సంతోషం ఆనందాన్ని ఇవ్వడానికే నవ్వుతూ కృష్ణుడు అక్కడ ఉన్నాడు. కృష్ణుడు ఒక ఆరేళ్ల పిల్లోడు ఉన్నప్పుడు వాళ్ళ అమ్మగారు వెన్న చేస్తున్నారు. వెన్న ఫామ్ అవుద్ది కదా గుండ్రంగా. ఈయన వచ్చి అడిగాడు, అమ్మా ఏంటది అని అడిగాడు. ఈయనకి ఎక్స్ప్లెయిన్ చేయడం అంతా ఇప్పుడు అవసరమా అని యశోద అనుకుని, అది భూతం అందే. అనగానే ఈయన అలాగా అని అవు చూపు చూసి అలా తీసి అప్ అప్ అని మింగేసి, అమ్మా భూతాన్ని మింగేసానే ఇంక మనకు భయం లేదు అన్నాడు. పాపం వాళ్ళ అమ్మ ఇదిగో ఆరిపిడుగా ఇలా అనుకుంది, మా అబ్బాయికి ఎన్ని తెలివితేటలు అని. మన ఇళ్ళల్లో కూడా అలాంటి తెలివైన వాళ్ళు ఉంటారుగా. కృష్ణుడు ఒకసారి వాళ్ళ అమ్మ ఇలా వెన్న చిలుకుతూ ఉంటే, ఏంటమ్మా అన్ని పనులు నువ్వే చేయాలా, నాన్నగారు పని మనిషిని పెట్టచ్చు కదా, నేను పెద్ద అయ్యాక నీకు పని మనిషిని పెడతానే అన్నాడు. మా నాయనే మీ నాన్నకంటే నువ్వే బెటర్రా, అలాగే నాన్న అని సంబరపడి ఆవిడ ఆనందపడుతూ వెన్న చిలుకుతూ ఉంటే, నువ్వు తప్పుకో నేను చిలుకుతాను అన్నాడు. ఈయన చేతులు ఎంత ఉంటాయండి, బుడ్డి బుడ్డి చేతులు, నాలుగైదేళ్ళు. అది పట్టుకుని ఇలా ఇలా అంటున్నాడు, పెద్దది కవ్వం, ఇలా ఇలా అంటుంటే పైలోకాల్లో కలకలం బయలుదేరిందంట. అప్పుడే శివుడు పార్వతి నందివాహనం మీద బయటకు వచ్చారట. ఈయన ఎప్పుడైతే అలా కవ్వం పట్టుకుని చిలుకుతున్నారో శివుడు చూసి, పార్వతి నడు ప్యాకప్ అన్నాడు. అదేంటండి మేకప్ వేసాను సేపు లేదు అప్పుడే ప్యాకప్ అంటారేంటి, కష్టపడి ఇప్పుడు దాకా రెడీ ఇప్పుడు వచ్చాను అని పార్వతీదేవి అంది. లేదు లేదు నువ్వు వెళ్ళిపోదాం మనం, ఎందుకంటే ఇప్పుడు ఈయన చిలుకుతున్నాడు. చిలకగానే అంతకుముందు చిలికినప్పుడు ఏమొచ్చింది, హలాహలం వచ్చిందా? అమెజాన్ పార్సిల్ మనకే వచ్చిందా? పార్సిల్ ప్యాకింగ్ ఎవరు పంపిస్తాడు? మనకే పంపిస్తాడు. కోకోకోలానా పెప్సీనా లేకపోతే రా శ్రీరామం పానకమా తాగమంటాడు. మనం కాదనలేక ప్యాకింగ్ వచ్చాగా, నువ్వు నడు అన్నాడు ఆయన. మళ్ళీ ఈ తాడు ఉందే, మందర పర్వతాన్ని చుట్టిన తాడు, దాని పేరేంటి? ఆ వాసుకి అప్పుడు నొప్పులే తగ్గలేదంట. ఇప్పుడు ఈయన రెండు తిప్పులు తిప్పుతాడు, ఎదవ తాడు పక్కన పడేసి సీనియర్ తాడు ఉంది దాన్ని పీల్చుకురండి అంటాడు. సాతులూరు గోపాలకృష్ణమాచార్యులు వారు సాతులూరు అని కొట్టండి వస్తుంది, చాలా తీయగా చెప్తారు వారు, మధుర వచస్వి. పాత తాడు ఇది పడేయండి, కొత్త తాడు అది మన సీనియర్ సీనియర్ తాడు తెండి అంటారు. ఇప్పుడు స్వామి పిలిస్తే తప్పుద్దా పరమాత్మ అని ఆయన నిట్టూరుస్తుందంట. సానందం సురగన, దేవతలు మాత్రం మంచి డ్యాన్స్ చేస్తున్నారట. ఎందుకు? ఎందుకంటే స్వామి అంతకుముందు చిలికినప్పుడు మంచి మెడిసిన్ వచ్చింది మనకే, ఇప్పుడు మళ్ళీ చిలుకుతున్నాడు, హై పొటెన్సీ ఏదో వస్తుంది మన కోసమే. ఎవళ్ళ ఊహలు వాళ్ళవి కదా. సాసూయం కమలాలయ, వీళ్ళంతా ఇలా ఉన్నారు, కానీ లక్ష్మీదేవి మాత్రం చాలా కోపంగా చూస్తుందంట. ఎందుకండి వాళ్ళ అమ్మగారు ఏదో చేసుకుంటున్నారా ఆవిడ పని, ఈయనకెందుకు తగుందమ్మా అని మధ్యలోనూ ఈవిడ ఎందుకు డిస్టర్బ్ అయిందంటే ఇలా చిలికినప్పుడే ఆవిడ వచ్చింది, మళ్ళీ ఇప్పుడు ఎవరితైనా కొత్తది వస్తే అసలు ప్రాబ్లం అది.
ఆడది ఏమన్నా తట్టుకుంటుంది కానీ ఇంకో సమతొస్తే తట్టుకో తట్టుకోదుగా. ఇలా ఎవరికి వాళ్ళు ఊహించుకుంటున్నప్పటికీ అసలు నిజంగా కృష్ణుడికి అలాంటి ఊహలు ఏం లేవు. నిజంగా వాళ్ళ అమ్మ కోసమే చిలకాడు. అలాగా అన్నమయ్య ఆ చిన్ని కృష్ణుణ్ణే చిన్ని శిశువు చిన్ని శిశువు ఎన్నడూ చూడమమ్మ ఇటువంటి శిశువు. అలా మనందరి ఇళ్లల్లో మనందరి హృదయాల్లో దోగాడుతూ ఉండేటువంటి ఆ శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఎప్పుడూ రక్షిస్తూ ఉండుగాక. ఆయన ఎప్పుడూ మనం స్మరిస్తూ ఆయన అనుగ్రహాన్ని పొందుదముగాక. భగవద్గీతను చదువుతూ ఆయన యొక్క సాహిత్య అంతిమ సమయంలో ఆయన్నే మనం చేరుకుందుగాక. దానికోసమే ఈ జీవితం అని మనం మర్చిపోకుండా జీవిద్దాం. అందరూ ఒక మంత్రం చెప్పి వెళ్దాం. నమస్కారం ముద్ర పెట్టండి, చాలా బాగుంటుంది. ఆ నడు బియ్యం బస్తా నిలబెట్టండి. ఏమన్నాను నేను? బియ్యం బస్తా అన్నానా? కొంచెం ముందుకి, అదే నిలబడక్కర్లేదు, ఇలా పడేస్తాం కదా, అందుకని ఇలా నిలబడితే మంచిదే. ఫోన్ ఫోన్ నిలబడండి, ఫోన్ స్టాండ్. నేను ఇప్పుడు ఏదైతే చెప్తానో ఇది చెప్పగానే మీ అందరికీ నవ్వు వస్తుంది, కృష్ణుడి మీద లవ్ వస్తుంది. చెప్పనా? నారాయణ నారాయణ, కొంచెం గట్టిగా నారాయణ నారాయణ. ఇది పట్టుకున్నా, ఇది నా చేతి. అందరు చెప్పాలి చక్కగా. నారాయణ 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 అనుకోరాదా, నాలికే చేదా, ఓపికే లేదా, ఒంటికే బరువా. ఇప్పుడు చప్పట్లు కొడుతూ కృష్ణ అంటే కష్టము లేదు, అచ్యుత అంటే ఆపద రాదు, రామ అంటే రోగము లేదు, నారాయణ అంటే నరకము రాదు, గోవిందంటే గొడవే లేదు, గోవిందంటే గొడవే లేదు, గోవింద గోవింద వెంకటరమణ గోవింద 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 సంకటహరణ గోవింద. ఇప్పుడు చెప్పండి, మీకు గోవిందుడు కావాలా, గొడవలు కావాలా? గట్టిగా. అచ్యుతుడు కావాలా, ఆపదలు కావాలా? రాముడు కావాలా, రోగం కావాలా? నారాయణుడు కావాలా, నరకం కావాలా? కృష్ణుడు కావాలా, కష్టం కావాలా? మీకేం కావాలో మీకు తెలుసు, ఎలా సంపాదించాలో కూడా మీకు తెలుసు. మధ్యాహ్నం మాకు పోసారు పనిగారింట్లో పులుసు, ఇంకా మాట్లాడితే నేను అయిపోతాను అలుసు. శ్రీమద్ రమారమణ గోవిందా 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 గోవిందా. నాన్న మీ అందరికీ కొన్ని ఇవ్వబడతాయి ఆ ప్రసాదాలు. అంటే కేవలం అరటిపండు కాకుండా మిగిలినవి కూడా అన్నీ తీసుకుని వెళ్ళండి. చెప్పింది గుర్తుపెట్టుకోండి నాన్న. జై శ్రీరామ్.